ఎటు చూసినా కరువు అనేది విపరీతంగా ఉన్నది. 59 మండలాలు ఉంటే అన్ని మండలాల్లో కరువు అనేటువంటిది ఉన్నది. అయితే ఈ మధ్య జిల్లా అధికారులు 22 మండలాల్లోనే కరువు ఉన్నట్టుగా ప్రభుత్వానికి నివేదికలు పంపించారు. ఇది చాలా అన్యాయము. అశాస్త్రీయంగా వాళ్ళు ఎక్కడనో కూర్చొని గ్రామాలు తిరిగి చూడకుండా, తర్వాత ఏంటంటే కరువు ఇబ్బందులన్నీ కూడా పరిశీలించకుండానే పంపించినట్టుగా ఉంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే అన్ని మండలాలని కరువు మండలాలుగా ప్రకటించాలి, నల్లగొండ జిల్లానే కరువు జిల్లాగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే జిల్లాలో 260 మంది వరకు రైతులు మరి ఆత్మహత్యలు కూడా పాల్పడడం జరిగింది. 1,00,000 మందికి పైన పని దొరకక, ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకు కూడా వలసలు పోవటం అనేది జరిగింది. పశువులకు మేత లేక, పశుగ్రాసం లేక అనేక మంది రైతులు కబేళాలకు తీసుకువెళ్ళి అక్కడ అమ్ముకోవటం అనేది జరుగుతూ ఉన్నది. కొద్ది గొప్ప పంట మిగిలితే వరి కానీ లేకపోతే పత్తి కానీ ఆ పంటలు అమ్ముకుందామంటే మార్కెట్ పోతే ఏంటంటే మద్దతు ధర రాక పత్తి రైతులు నష్టపోతూ ఉన్నారు. 1010 పండించినటువంటి ధాన్యం రైతులు కూడా నష్టపోవటం అనేది జరుగుతుంది. అమ్ముకున్న వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వటం లేదు. త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. బోర్లు ఎండిపోయినాయి, చెరువులు ఎండిపోయినాయి. తర్వాత ఏంటంటే నాగార్జున సాగర్ డ్యాంలో నీళ్లు పూర్తిగా తగ్గిపోవటం అనేది జరిగింది. ఎవరన్నా డబ్బులు ఉన్న వాళ్ళు బోర్లు వేసుకుంటే 600-700 ఫీట్లు లోతు బోరేసినా కూడా అక్కడ నీటి చుక్క రానటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా తీవ్రంగా సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. కాబట్టి నల్లగొండ జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలి. అన్ని మండలాలని కరువు మండలాలుగా ప్రకటిస్తూ యుద్ధ ప్రాతిపదిక పైన కరువు సహాయక చర్యలు చేపట్టడానికి, ఈ వలసలను ఆపడానికి, అందరికీ పని కల్పించడానికి ఆ రకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తాము.